హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి. మనము సంక్రాంతి వేళలో మనం బొబ్బెమ్మలు పెడతాం కదా, బొబ్బెమ్మలు ఎలా చేస్తారో అని నేను చూపిస్తున్నాను. నేను బెంగళూరులో ఉండి బొబ్బెమ్మలు ఎలా చేయాలో అని చూపిస్తున్నాను చూడండి. ఇది పేడ, మనకి కావాల్సింది పేడ. పేడతో ఎలా చేస్తారో చూపిస్తాను. ఫస్ట్ ఇలా బాగా గట్టిగా ఉండే పేడ తీసుకోవాలన్నమాట. ఈ పేడని బాగా కలుపుకోవాలి, ఉండ చేసుకోవాలన్నమాట. ఉండ చేసుకొని ఇట్లా రెండు చేతుల మధ్యలో ఇట్లా రవండ్ చేసుకోవాలన్నమాట. రవండ్ చేసుకొని ఇట్లా ఇట్లా చేసుకోవాలన్నమాట. మనం ఎంత పెద్దగా తీసుకుంటే అట్లా చేసుకొని ఇట్లా పెట్టేసుకోవడం అన్నమాట. ఇట్లా పెట్టేసుకొని మనకి ఎన్ని కుండలు కావాలంటే అన్ని కుండలు అనమాట. నేను 4 కుండలు అనుకున్నా, 4 చేస్తున్నా. మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. ఈ కుండలో ఏం నింపుతాము అని మీకు డౌట్ కదా, ఆ కుండలకి ఏం నింపుతారు అనేది నేను లాస్ట్లో చూపిస్తా, నింపి కూడా చూపిస్తా, ఓకేనా? అయినాక ఆ కుండల మీదకి ప్లేట్స్ కూడా తయారు చేసుకోవాలన్నమాట. ఇట్లానే సేమ్ యాజ్ it is ఇట్లా నేను కుండల మీద ప్లేట్లు తర్వాత చేస్తాను, ఎందుకంటే కన్సిస్టెన్సీ కొంచెం పేడ మన దేశీ ఆవులు కాదు కాబట్టి కొంచెము ఏమంటారు చాలా వెట్టుగా ఉందన్నమాట. సో కొంచెం ప్లేట్లు కూడా మందంగానే చేసుకుంటున్నా చూడండి. ఇది ప్లేట్లు అనమాట.
నేను 4 కుండలు చేశాను కాబట్టి 4 ప్లేట్లు చేసుకుంటున్నాను అనమాట. ఈ పేడ మన దేశీ ఆవులైతే అవి మన ఊర్ల సైడ్ అయితే గడ్డి అన్ని బాగా తినేసి గట్టిగా ఇది చేస్తాయి అనమాట. ఇక్కడైతే నానాక చెత్త తింటాయి కాబట్టి ఇలాగే ఉంటుంది. సో 4 తట్లు, 4 కుండలు, 4 తట్టలు రెడీ అయిపోయాయి. దీనికి కావాల్సింది ఇప్పుడు అంగరక్షకులు అనమాట. నేను పెద్ద కుండకు అయితే 5, చిన్న కుండకైతే 3 3 పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మ అయితే మేము చిన్నప్పుడు అన్నీ నైటే చేసి పెట్టుకునేదనమాట. మార్నింగ్ లేగానే ముగ్గు వేసిన వెంటనే ఈ బొమ్మమ్మల్ని పెట్టేసి దీపం వెలిగించి ఊదంకట్ట వెలిగించి అందరూ బాగుండాలని కోరుకుండేదనమాట. మా అమ్మకు పారాలిసిస్ రావడం వల్ల కొంచెం దూరం అయింది, కానీ మా అమ్మ మాకు చాలా నేర్పించింది. తన్నుంటే మేము ఇవన్నీ నేర్చుకున్నాం. ఇవి తెలియకుండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మన సంస్కృతిని మనమే ఏమంటారు భావితరాలకు అందించాలి. సో అందుకోసమే ఈ వీడియో చేయడం జరిగింది. నువ్వేంటి చేస్తావని అనుకునే వాళ్ళకి మాత్రం వీడియో కాదు. సో నాకు తెలిసిండేది మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నా. ఇది కూడా తెలియకుండా వాళ్ళు చాలా మంది ఉంటారని చేస్తున్నా అనమాట. సో ఇప్పుడే ఎందుకు చేసి పెడుతున్నా అంటే మార్నింగ్ ముగ్గు వేయగానే వెంటనే పెట్టేసేయచ్చని ఈ చేస్తున్నా అనమాట. సో మార్నింగ్ ఎలా పెడతారనేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఒక దాంట్లో ఎక్కువైందనమాట. చాలా పేడ తక్కువ వస్తుంది కాబట్టి చిన్న చిన్నగే చేశాను. మా బల్లార్లో అయితే ఇంత పెద్ద పెద్దగా చేసేదాన్ని. సో అక్కడైతే ఆవులు అన్నీ చాలా ఉంటాయి కాబట్టి, ఇక్కడ సిటీ కాబట్టి చాలా దూరం వెళ్ళి తీసుకురావడం జరిగింది. మా ఆయన మా పిల్లలందరం కలిసి వెళ్ళి తీసుకురావడం జరిగింది. బెంగళూరులో ఆవులు దొరుకుతాయో లేదో అనుకున్నాను, కానీ మన లక్కీకి ఆవులు దొరికాయి. అంటే దేశీ ఆవులు కాదు, జెర్సీ ఆవులు అనమాట. So no problem. ఫైనల్గా బొబ్బెమ్మలు చేయడం అయిపోయింది. బొబ్బెమ్మలకు ఎలా బొట్లు పెట్టాలని కూడా చూపిస్తాను, ఒకసారి చూసేసి హ్యాండ్ వాష్ చేసుకొచ్చి మీకు చూపిస్తా, ఓకేనా?
ఇవేమనుకుంటున్నారు తెలుసా ఫ్రెండ్స్, ఇవి నవధాన్యాలు అనమాట. ఈ కుండల్లో మనం పెట్టాం కాబట్టి ఇలా ఫిల్ చేయడం అనమాట. ఇప్పుడు ఫిల్ చేయను, మార్నింగ్ ఫిల్ చేస్తాను, పెట్టే ముందు ఫిల్ చేస్తాను. ఈ బొట్లు పెట్టడానికి పసుపు, కుంకుమ, ముగ్గు పొడి ఈ మూడు ఉంటే చాలన్నమాట. బొట్లు పెట్టే ఎలా పెట్టాలో ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అన్నిటికీ ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లేట్స్ కూడా అలాగే పెట్టుకోవాలి. ఇది మన దేశ సంస్కృతి అండి. ప్రతి జనవరి మంత్లో దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి ఇవి సూర్యుడు మారుతాడనమాట. సో అందుకోసమే సంక్రమణ అని జరుపుకోవడం జరుగుతుంది. అదే సమయంలో మన రైతులకి పంటలు చేతికొచ్చి సంబరాలు అంబరాలు అంటుతాయన్నమాట. ప్రతి దానపు అంటే గింజలు ఉంటాయి కదా, ఇంటికి వచ్చి చేరుతాయి అన్నమాట. ఆ సందర్భంగా ఈ పండుగ చాలా బాగా జరుపుకుంటారు ప్రతి ఒక్క పల్లెటూరులో. మనం సిటీలో ఉన్నాం కాబట్టి మనకు అంతగా మన సంస్కృతి గురించి మనకు తెలియదు. భోగి పండుగే కానీ, సంక్రాంతి కానీ, కనువే కానీ చాలా బాగా జరుగుతాయి పల్లెటూరులో. మనం చాలా మిస్ అవుతున్నాం. మీకు ఏమైనా టైం దొరికితే అలాంటి ఈవెంట్స్ ఎక్కడైనా జరిగితే ఖచ్చితంగా మీరు అటెండ్ అయ్యి మన సంస్కృతిని ఒక్కసారి మీరు ఒకసారి రుచి చూస్తే ఎప్పుడు ప్రతిసారి అలాంటి సంక్రాంతి పండుగ కావాలని ఖచ్చితంగా అనుకుంటారు. నేను చాలా మిస్ అయ్యాను. మేము యాక్చువల్లీ బళ్ళారికి వెళ్ళాల్సి ఉంటిమి, అనుకోని సందర్భంగా వెళ్ళలేకపోయాం. అయినా పర్లేదు, ఇక్కడైనా చేసుకుందాం అనేసి ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. పిండి వంటలు మాత్రం చేయలేదు, ఎందుకంటే సాన్వికి బాగలేని కారణంగా చేసుకోలేదు. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చేస్తా, చేసి వీడియో కూడా పెడతా, ఓకేనా?
ఇట్లా అన్నిటికీ బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇవి మనము బొబ్బెమ్మలు ఎందుకు పెడతామంటే, మన ఇంటి దగ్గర పల్లెటూరులో అయితే ఖచ్చితంగా పేడతో వారానికి ఒక్కసారైనా అలికేసి మనము మనకిష్టమైన వారాన్ని పూజిస్తామన్నమాట. సోమవారం అయితే సోమవారం అలుక్కొని బండ్లు అన్నీ కడుక్కొని పూజ చేసుకుంటారనమాట. ఇట్లా మీకు ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు వేసుకోవచ్చు అనమాట. నాకు ఇష్టమైన ముగ్గు నేను వేసుకుంటున్నా, మీకు ఏది ఇష్టమో అట్లా వేసుకోండి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండుగ కాబట్టి సో బొబ్బమ్మలకు కూడా ముగ్గు పెట్టేస్తున్నామన్నమాట. సో లేదంటే ఇట్లా కూడా వేసుకోండి, నేను అట్లా పెట్టానన్నమాట. మా అమ్మ అయితే మాకు చాలా చాలా నేర్పించేదన్నమాట, ఇట్లా చేయాలి అట్లా చేయాలని. మా అమ్మ అలా కావడం మాకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ తను నేర్పించిన బాటలో అంటూ ఖచ్చితంగా నడుస్తాము ఎప్పటికీ కూడా. సో మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తాను, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ happy Sankranti all my dear friends. Bye, take care all.